కామ్గా పేషెంట్గా ఉండు, అర్థమైందా?
Thank you madam. మీరు మా
నాకు బాధ అనిపిస్తుంది. ఎప్పటి నుంచో పార్టీలో ఉన్నాడు, ఎప్పటి నుంచో పార్టీకి సహాయం చేస్తున్నాడు. కాబట్టి మనది గవర్నమెంట్ మనది. ఆ సర్పంచ్ వస్తే మీరు ఒకటే అడగండి, నువ్వు ఒక రేషన్ కార్డు ఇప్పియగలుగుతావా? లేకపోతే ఒక సన్న బియ్యం ఇప్పియగలుగుతావా? ఉచిత కరెంట్ ఇప్పియగలుగుతావా? ఉచిత బస్సు ఇప్పియగలుగుతావా? మన ఉచిత కరెంట్ ఇవ్వగలుగుతావా? ఆ సర్పంచ్ ప్రశ్న వేయండి. మనకు సర్పంచ్ ఉంటే ఇవన్నీ కూడా రావడం జరుగుతుంది. ఎలక్షన్లు అయిపోగానే మహిళలకు వడ్డీ లేని రుణాలు ఇవ్వడం జరుగుతుంది.
వెలికట్టె గ్రామ ప్రజలందరికీ కూడా నా యొక్క నమస్కారాలు. ఈరోజు స్థానిక సంస్థల ఎన్నికల కార్యక్రమంలో భాగంగా మన వెలికట్టె గ్రామ పంచాయతీ కాంగ్రెస్ పార్టీ బలపరిచినటువంటి అభ్యర్థి మా అమ్మ అయినటువంటి సోమారపు పూరమ్మ గారిని గెలిపించడం కోసం ఈరోజు మన గ్రామానికి చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ ఉపాధ్యక్షురాలు శ్రీమతి ఝాన్సీ రాజేందర్ రెడ్డి గారికి మరియు ముత్తినేని సోమేశ్వరరావు గారికి, ఇతర నాయకులందరికీ కూడా నా హృదయపూర్వక స్వాగత సుమాంజలి. ప్రజలారా, ఒక నిమిషం నా కుటుంబ నేపథ్యం నుంచి కూడా మీకు వివరించాల్సిన అవసరం ఉన్నది. గత ఎంతో దశాబ్దాల కాలంగా నా తండ్రి అనేక సామాజిక ఉద్యమాలలో ప్రజల్లో మమేకమై అనేక సమస్యలపై పోరాటం చేసి తెలంగాణ ఉద్యమంలో పోరాడి అనేక సాంఘిక అనేక సంస్కరణల కోసం పోరాటం చేసినటువంటి నేపథ్యం ఉన్నటువంటి నా తండ్రి ప్రోత్సాహంతో తను గ్రామంలో ఉన్నటువంటి ఇప్పుడు మీరు ఇక్కడ చూస్తున్నటువంటి అంబేద్కర్ విగ్రహం కానీ, ఈ గ్రామంలో విద్యా కమిటీ చైర్మన్ గా ఉండి హరిజన కాలనీలో కట్టించినటువంటి ఆ యొక్క బడి కానీ, పక్కన బోరు కానీ, మొన్నటికి మొన్న నిర్మాణం అయినటువంటి గుడిలో కూడా క్రియాశీలక పాత్ర వహించడం జరిగింది. అనేక సమస్యలపై పోరాటం చేసి తెలంగాణ ఉద్యమంలో పోరాడి అనేక సాంఘిక అనేక సంస్కరణల కోసం పోరాటం చేసినటువంటి నేపథ్యం ఉన్నటువంటి నా తండ్రి ప్రోత్సాహంతో తను గ్రామంలో ఉన్నటువంటి ఇప్పుడు మీరు ఇక్కడ చూస్తున్నటువంటి అంబేద్కర్ విగ్రహం కానీ, ఈ గ్రామంలో విద్యా కమిటీ చైర్మన్ గా ఉండి హరిజన కాలనీలో కట్టించినటువంటి ఆ యొక్క బడి కానీ, పక్కన బోరు కానీ, మొన్నటికి మొన్న నిర్మాణం అయినటువంటి గుడిలో కూడా క్రియాశీలక పాత్ర వహించడం జరిగింది.
మరి తను రిమోట్ గుర్తుకి ఓటేసి గెలిపించాలని కోరుకుంటూ, మరి అదేవిధంగా మన ముత్తినేని సోమేశ్వరరావు గారికి, మరి మన గ్రామ పార్టీ అధ్యక్షుడు గారు దేవేంద్ర రాజు గారికి, మరి అదే శ్రీని గారికి, మరి ఇంకెంతో మంది మహిళా లీడర్లు, యూత్ లీడర్ రమేష్, వీళ్ళందరూ ఉన్నారు. వాళ్ళందరికీ కూడా పేరు పైన హృదయపూర్వక నమస్కారాలు. ముఖ్యంగా చెప్పేది ఒకటే మీకు, మన కాంగ్రెస్ నుంచి అభ్యర్థురాలుగా సర్పంచ్గా ఎందుకు ఎన్నుకోవాలి? ఇందాకలా చాలా మంది చెప్పారు మీకు, మీరు ఓటేసేది అధికార పార్టీ లేని వాళ్ళకి వేస్తే లేదా రెబల్స్ వాళ్ళకి వేస్తే అది చెత్తబుట్టలో వేసినట్టే. ఎందుకు? మనము ఇంకా 3 ఏళ్ళు అధికారంలో ఉండదు కాంగ్రెస్ పార్టీ. మన ఎమ్మెల్యే గారు ఇంకా 3 ఏళ్లే కాదు, ఇంకా గత 4 ఏళ్ల తర్వాత కూడా రాసి పెట్టుకోండి, 10 ఏళ్ళు మన కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో ఉంటుంది. దానికి మనందరం కూడా కలిసి ట్రావెల్ చేయాల్సిన వాళ్ళం కాంగ్రెస్ పార్టీలో. చేయాలి అని అంటే మీకు ఒక కాంగ్రెస్ అభ్యర్థురాలు మీకు ఒక కాంగ్రెస్ సర్పంచ్ అనేది ఉండాలి ఊళ్ళో. ఎందుకంటే వాళ్ళు ఊళ్ళో ఉండి మీకు యోగక్షేమాలు కానీ, మీకు ఏది కావాలన్నా, ఒక పోలీస్ డిపార్ట్మెంట్ దగ్గర నుంచి ఒక పని అవ్వాలన్నా, ఒక రెవెన్యూ డిపార్ట్మెంట్ నుంచి పని అవ్వాలన్నా, లేదా మీకు సీఎం రిలీఫ్ ఫండ్ కానీ, కళ్యాణ లక్ష్మి కానీ, ఏ పథకాలు కావాలన్నా కానీ మీ సర్పంచ్ ద్వారా పనులు అవుతాయి. ఎందుకంటే సర్పంచ్ అనేది ఒక కీ ప్లేయింగ్ చేస్తుంది ప్రతి విలేజ్లో. మీ అందరికీ చూసే ఉంటారు, గత 2 ఏళ్ల నుంచి మనం సర్పంచ్ లేక ఎంత ఇబ్బంది పడ్డామో మన గ్రామాల్లో. సో ఈ ఇబ్బంది అనేది లేకుండా ఉండాలి అని అంటే మనకు పనులు సాఫీగా జరగాలి, మన గ్రామాన్ని అభివృద్ధి చేసుకోవాలి కూడా ఓటేసి మన నామినేషన్ వేసి బెదిరించేవాళ్ళే. ఇప్పుడు ఎవరైతే మన కాంగ్రెస్ అభ్యర్థురాలు ఉన్నదో తనకే మీరు ఓటేయగలుగుతారు. ఎందుకంటే బండి వెంకన్న ఆయన మా పార్టీకి సంబంధం లేదు. మేము ఆల్రెడీ ఇందాక సోమేశ్వరరావు గారు చెప్పినట్టు ఆయన చేతులు పట్టుకొని కూడా బతిలాడారు. నేను నా ఆఫీస్లోకి పిలిపించి నేను బతిలాడా, ఏమనంటే డ్రాప్ అవ్వండి, ఈసారి తనకి సర్వేలో వచ్చింది కాబట్టి తను ఎందుకున్న అభ్యర్థురాలు కానీ. అదేవిధంగా వెంకట సాయి గారు కూడా చెప్పడం జరిగింది, అయినా కానీ వాళ్ళు వినలేదు. సో వాళ్ళకి కాంగ్రెస్ పార్టీకి సంబంధం లేదు, ఎందుకంటే వాళ్ళు కూడా కాంగ్రెస్ పార్టీ అని చెప్పి జెండాలు వేసుకొని కండాలు వేసుకొని తిరుగుతున్నారు. కానీ ఒకసారి కాంగ్రెస్ పార్టీ లైన్లో నుంచి కనుక పని చేయకపోతే కాంగ్రెస్ పార్టీ సీరియస్ యాక్షన్స్ తీసుకుంటుంది. లేకపోతే ఇక్కడ వచ్చి కలవకపోతే మాత్రం రేపు తప్పకుండా సీరియస్గా మన యాక్షన్ తీసుకోవడం జరుగుద్ది. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ ఒక సముద్రం లాంటిది. మీరు అనుకోవచ్చు ఎంతోమంది వస్తారు ఎంతోమంది పోతారు, కానీ మనము 10 ఏళ్ళున్నా 10 రోజులున్నా కాంగ్రెస్ పార్టీలో కాంగ్రెస్ పార్టీ లైన్లోనే పని చేయాలి ఎవరమైనా కానీ.
నాతో సహా, ఎందుకంటే నేను ఇన్ఛార్జినైనా కానీ ఇక్కడ మన ఎమ్మెల్యే గారిని కాదని మనం ఎవ్వరూ ఏమీ చేయలేం. అది మాత్రం మీరు గుర్తుపెట్టుకోవాలి. అందరూ ముఖ్య నాయకులు ఇక్కడ ఉన్నారు, వాళ్ళందరూ కూడా మా దృష్టికి తీసుకురావడం జరిగింది. అమ్మ, మా ఊర్లో చాలా మంది పేద ప్రజలు ఉన్నారు, ఇల్లు కావాల్సిన వాళ్ళని. ఇప్పుడు ఫస్ట్ విడతలో 24 ఇళ్ళు ఇచ్చాం. సెకండ్ విడత కూడా ఇంకా 2 నెలల్లో రాబోతుంది. తప్పకుండా ఎవరైతే అర్హతలైన వాళ్ళకి అవకాశం రాలేదో ఫస్ట్ విడతలో, సెకండ్ విడతలో వాళ్ళకి ఫస్ట్ ప్రయారిటీగా పెట్టించే బాధ్యత కూడా మీరు గెలిపించుకుంటే పూలమ్మ గారిదే, అవునా? అదొకటి. ఇంకోటి ఏంటంటే గత ప్రభుత్వంలో ఏనాడు కూడా ఒక్క రేషన్ కార్డు కూడా ఇవ్వలేదు. మన ప్రభుత్వం వచ్చిన తర్వాత 104 రేషన్ కార్డులు ఈ గ్రామంలో ఇవ్వబడింది. 104 రేషన్ కార్డులు ఇవ్వబడింది ఈ గ్రామంలో. మరి ఎవరికైతే ఇంకా రేషన్ కార్డులు రాలేదో వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. మరి తప్పకుండా ఇలాంటి పథకాలు ఎన్నో కూడా మన ఎమ్మెల్యే గారి ద్వారా, మన కాంగ్రెస్ పార్టీ, మన సీఎం గారి ద్వారా మొన్ననే మీకు అందరికీ తెలుసు, ఈ రోజు మన అందరం పేదవాళ్ళం కూడా ఉన్నోడు ఏ బియ్యం తింటున్నావు, పేదవాడు కూడా అదే బియ్యం, సన్న బియ్యం అనేది తింటున్నాం. ఎందుకు? Because మొత్తం హోల్ ఇండియాలోనే ఇది ఫస్ట్ రాష్ట్రం అండ్ ఓన్లీ రాష్ట్రం మన సన్న బియ్యం పథకం అనేది ఇంప్లిమెంటేషన్ చేసింది. అది మనందరం ఏమని చెప్పాలి? Thank you అని చెప్పాలా లేదా సీఎం గారికి? ఈ రోజు మనందరం కూడా దొడ్డు బియ్యం ఉన్నప్పుడు ఏం చేసినాం? కోళ్ళకేసుకున్నాం, గేదెలకేసుకున్నాం, పిండి పట్టించుకున్నాం, అవునా కాదా? ఇప్పుడు ఏ బియ్యం కూడా వేస్ట్ అవ్వకుండా మనం ప్రతి ఒక్క బియ్యాన్ని సన్న బియ్యం కావటానికి వేస్ట్ ఎక్కడ అవ్వకుండా దాన్ని తింటున్నాం. మరి అదేవిధంగా మహిళలకి ముఖ్యంగా రుణమాఫీ, రుణం లేని లోన్లు కూడా ఎన్నో ఇవ్వటం జరిగింది. మరి ఈరోజు సోలార్ ఓనర్స్ కూడా మన మహిళలే, మరి మహిళా సంఘాలు, మరి బస్ ఓనర్స్ కూడా మహిళా సంఘాలే, మరి పెట్రోల్ బంకుల ఓనర్స్ కూడా మహిళా సంఘాలే. మరి మన రేవంత్ రెడ్డి గారు మహిళల్ని లక్షాధికారి చేస్తా అన్నాడు. మీరు చూస్తూనే ఉన్నారు మహిళలకు ఎంత పెద్ద పీట వేస్తున్నారో కాంగ్రెస్ పార్టీలో. మీరు నమ్మండి నమ్మకపోండి, ఈసారి ఎలక్షన్స్ లో 32 మంది రిజర్వేషన్ అని అంటే మన లోకల్ బాడీలో 50+ రిజర్వేషన్స్ అయినాయి. నేను నిన్న క్యాంపెయిన్కి పోతే పెద్ద పెద్దవంగరాకి 8 మంది క్యాంపెయిన్ పోతే కనీసం 6 మహిళలు ఉన్నారు. మీరు ఆలోచించండి, మహిళా లోకం లెగిసిందని ఆనాడు పాట పాడారు కానీ ఘంటసాల గారు, ఈనాడు నిజంగానే ఆ పాట నిజమైంది. అంటే మహిళలకి అంత పెద్ద పీట వేస్తున్నారు. మీకు అందరికీ తెలుసు, రేపు అసెంబ్లీ ఎలక్షన్స్ లో కూడా 32% మహిళలకి రిజర్వేషన్ అయింది కూడా, అమలు అయింది కూడా. సో మీరందరూ కూడా ఒక దృష్టి పెట్టాల్సింది ఏంటంటే, మగవాళ్ళకి చెప్తే పొద్దున సాయంత్రం చెప్పింది తెల్లారి వరకు గుర్తుండదు. మరి మా మహిళ అక్కలకి, చెల్లెలకి, మరి తోడుపుట్టలకి తెలిసి చెప్తే మాత్రం అది రేపు ఓటు బూత్ వరకు పోయేంత వరకు గుర్తుంటుంది, అవునా కదా? మరి మీరు అందరూ ఓటు వేపిస్తారా రేపు పూలమ్మ గారికి? వేపిస్తారా? మరి తప్పకుండా పూలమ్మ గారు కానీ వాళ్ళ కుటుంబం కానీ ఈ గ్రామంలోనే ఉంటారు. మరి మన ఎమ్మెల్యే గారు నేను కూడా ఇక్కడే ఉంటాం. తప్పకుండా మిమ్మల్ని అందరినీ కాపాడుకుంటాం, చూసుకుంటాం. మీరందరూ కూడా గెలిపించే బాధ్యత మీది, డెవలప్మెంట్ చేపించే బాధ్యత నాది, అవునా కదా? మరి మీరు తప్పకుండా పూలమ్మ గారిని ఈ టీవీ రిమోట్ గుర్తుకు గెలిపించి మరి ఏం చేస్తారు రేపు? ఏ గుర్తుకేస్తారు? రిమోట్ గుర్తుకే, రిమోట్ గుర్తుకే, రిమోట్ గుర్తుకే. మీరందరూ కూడా తప్పకుండా గెలిపించుకొని తీసుకురావాలని కోరుకుంటూ మీ దగ్గర నుంచి సెలవు తీసుకుంటాం.